Hi friends, welcome back to my channel Sandhya vlogs and agriculture YouTube ఛానల్కి. ఈరోజు ఏంటంటే టాపిక్, మనం వైటీ స్టూడియోలో ఈ రెండు యాప్లు, నేను చెప్పే రెండు యాప్లు అయితే ఆన్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. అన్నీ ఆన్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ వ్యూస్ ఎన్ని ఎన్ని ఎంతవరకు లెస్ దెన్ అని ఎట్లుంటుంది, ఇట్లా కొన్ని కొన్ని ఆప్షన్స్ అనేది మీరు వదిలేస్తూ ఉంటారు కదా, వాటికి సంబంధించి ఈరోజు అయితే వైటీ స్టూడియో నుంచి ఫుల్ వ్యూస్ మనకు రావాలంటే ఏం చేయాలి, ఆ వ్యూస్ కోసమే కదా మనం ఇంత తిప్పల పడేది. ఖచ్చితంగా సెట్టింగ్లు రెండు అట్లా ఉంటాయి, సెట్ చేసుకోండి ఖచ్చితంగా. ఓకేనా, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి, అందరికి అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ ఉంటే మీకు అయితే అర్థం కాదు ఫ్రెండ్స్. మేమైతే స్క్రీన్ స్క్రీన్ షార్ట్ కార్డ్ తోటి చూపిస్తున్నాను. స్క్రీన్ దాంట్లో చూడండి. ఫస్ట్ అయితే మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోదాం. వైటీ studio యాప్ ఉంటుంది కదా, అందులోనైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయినాక మన లోగో మీద టచ్ చేయండి. అదే మన యూట్యూబ్ లోగో మీద టచ్ చేస్తే పెన్సిల్ ఐకాన్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను సింపుల్గా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా, మొత్తం అయితే నేను చేసే ఇన్ఫర్మేషన్ మీకైతే చేస్తున్నా. పెన్సిల్ ఐకాన్ కాడ ప్రెస్ చేసినాం కదా, నా లోగో అయితే ఇట్లా కనిపించింది. మీది కూడా ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. డిస్క్రిప్షన్కి అయితే వెళ్ళిపోదాం మనం. ఆడ పెన్సిల్ ఐకాన్ ఉంటుంది కదా, ప్రెస్ చేయండి. ఇగో ఇవి సెట్టింగ్స్ ఫర్ you అని ఉంటే అది కూడా ఆన్ చేసుకోండి. ట్యాబ్ న్యూ ట్యాబ్ అని ఉంటే ఆన్ చేసుకోండి. ఓకేనా, ఇగో డిస్క్రిప్షన్కి వెళ్ళిపోతే ఇగో ఇంత మ్యాటరు నేనైతే అప్పుడే ఫిలప్ చేసుకున్నాను, మీరు చేసుకోకపోతే చేసుకోండి. అంటే నాది అగ్రికల్చర్ కేటగిరీస్ కదా, అవి నాది టైలరింగ్ కదా, నేను ప్రతి ఒక్కటి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను అగ్రికల్చర్ వీడియో చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ అలరిస్తూ ఉంటాను. డ్యాన్స్ వీడియోస్ my channel కుకింగ్లు ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, ఫన్నీ ఉంటుంది, డ్యాన్సులు ఉంటాయి, స్టిచ్చింగ్ ఉంటుంది, టైలరింగ్ ఉంటుంది, టిప్స్ ఉంటాయి, కిచెన్ టిప్స్ అన్నీ నేనైతే మెన్షన్ చేసినాను. మీరు ఏదన్నా మెన్షన్ చేయకపోతే ఇక్కడనే మన డిస్క్రిప్షన్లో మన బయోడేటా మొత్తం ఇక్కడే ఉంటుంది. ఓకేనా, ఇది ఇక్కడ ఇది మెయిన్ అండి, ఇది అస్సలు మిస్ కావద్దు. ఎవరైనా చేసుకోకపోతే చేసేసుకోండి. ఓకేనా, ఫస్ట్ ఎవరైనా మన వీడియో చూడే చూసేటప్పుడు డిస్క్రిప్షన్ ఖచ్చితంగా చూస్తారు. నేను మనం ఏమేం చేస్తున్నాం, మన నాదంటే అగ్రికల్చర్ కేటగిరీ, కొందరు ఏమంటారు కుకింగ్ చేస్తారు, కొందరు ఏమని చేస్తారు, కొందరు టైలరింగ్ చేస్తారు. ఇక ఎవరి ఏమంటారు ఎవరి యూట్యూబ్ ఛానల్లో ఏమేమి పెట్టుకున్నారో అది దాన్ని మెన్షన్ చేసి మీరైతే చేసుకోండి. నాదైతే అగ్రికల్చర్ కేటగిరీ కదా, అగ్రికల్చర్ పెట్టుకుంటా ఎక్కువ నేను. ఓకేనా, హోమ్ ట్యాబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒకసారి కింద ఉంది చూడండి, అది చేసుకోండి, చేసుకోకపోతే చేసుకోండి. ఓకేనా, ఇంకో అన్నీ అయితే నేనైతే సంధ్య వ్లాగ్స్ అండ్ అగ్రికల్చర్ నా అంటే నా ఛానల్ నేమ్ అది అన్నట్టు. మీ ఛానల్ ఏదో మీరు కూడా అలా ఉన్నదా లేదా, లేకపోతే మీరు ఛానల్ నేమ్ అక్కడ ఇచ్చుకోండి. ఓకేనా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూసారా, అగో ఇక్కడ నాది అది ఐడెంటిఫై చేశారు చూసారా, నాది పైన మన నేమ్ ఉంటుంది చూడ, అదే ఉంటుంది. ఓకే, అదైతే సేవ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. సెట్టింగ్ ఉంది చూసండి, ఆ సెట్టింగ్ ఉంది, హెల్ప్ సెంటర్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి నోటిఫికేషన్కి వెళ్ళిపోదాం. పుష్ నోటిఫికేషన్ ఇవన్నీ ఆన్ చేసుకోవాలి. ఓ ఇది మెయిన్, ఎవరకు నాకు లేవు, అగో అట్లా ఫస్ట్ ఉన్నవి అయితే నేను మళ్ళీ ఆన్ చేసుకున్నాను అన్నట్టు, మీకోసం మళ్ళీ ఆఫ్ చేసుకొని ఆన్ చేసేసిన. ఓకేనా? అన్నీ మెయిన్ అది ప్రతి ఒక్కటి మనకు రావాలంటే ఇగో కరెన్సీ అంటే మనది ఏంటి తెలుసా ఫ్రెండ్స్, ఆ యూఎస్ఎన్ ఫస్ట్ ఉంది నాకు, నాకు కూడా తెలియదు, ఇండియన్ కరెన్సీ కదా, ఐఎన్డి అని ఉంటుంది చూడండి. అది దేవులాడండి, దేవులాడితేనే దొరుకుతుంది. నేనైతే దేవులాడు దేవులాడు దొరకబట్టేసిన, మీరు కూడా దేవులాడు దేవులాడు దొరకబట్టేసాను ఫ్రెండ్స్. అదైతే అప్లై చేసుకోండి, ఏదో ఒకటి ఒకరికి ఉంటుంది, ఇంకా పైకి పోవాలి కిందికి పోవాలి. స్క్రోలింగ్లో ఉంది చూడండి, నేను అది మిస్సింగ్ అయినా ఎట్ట తెలియదు, చూద్దాం. కొంచెము దేవులాడుకోండి, నిదానంగా దేవులాడుకోండి ఫ్రెండ్స్, అర్థమైపోతుంది. అన్నీ ఎక్కడెక్కడయో ఉంటాయి, అమెరికన్ డాలర్స్ ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ కొరియా ఏదో ఉంటుంది కదా, మనదైతే ఇండియన్ కదా, ఇండియన్ అయితే పెట్టేసుకోండి. దే దొరుకుతలేదు నాకు కూడా, మొత్తం దేవులాడినా దేవుల లాస్ట్కి దొరికింది ఫ్రెండ్స్ నా నాకైతే. ప్రెస్ చేసుకోండి మీరైతే, ఓకేనా? ఆన్ చేసి పెట్టుకోండి, చిన్నగా ఒక్కొక్కటి పరిశీలించి చూడండి ఫ్రెండ్స్. ఈ సెట్టింగ్ అయితే మెయిన్ అండి, కొందరు దాంట్లో ఆఫ్ చేసి ఉంటాయి, నేను చూపించిన సెట్టింగ్ ఉన్నది కదా, అవైతే ఆన్ చేసుకోండి, మెయిన్ అది. ఓకేనా? ఇగో పర్మిషన్కి వెళ్దాం మనం. పర్మిషన్కి ఏముంది, నాదే ఓనర్ ఏంది నేనే, ఇంకా కొందరు ఏదో వేరేటోళ్ళు పెట్టుకుంటారు. పర్మిషన్ ఏది మన ఈమెయిల్ ఐడి అన్నీ ఉంటాయి, దాన్ని ఏం గెలకకండి, మళ్ళీ ఛానల్ దొబ్బేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది ఇచ్చిర్రు క్యాటర్ ఇది ఏం అవసరం లేదు, ఎట్లున్నది అట్లాగనే ఉండేసేయాలి, ఇంకేం చేయకూడదు. Help make your YouTube more inclusive అంటే వదినా మనకు డబ్బులు పెట్టి జాయిన్ కమని చెప్తుంది, మనకు వద్దు, దాన్ని అయితే పక్కన వేసుకోవాలి. ఇగో ప్రతి ఒక్కటి ఉంది కదా. ఇప్పుడైతే మెయిన్ ఏంది తెలుసా, పర్మిషన్ నోటిఫికేషన్స్ అవి అయితే ఖచ్చితంగా ఆన్ చేసి పెట్టుకోండి. ఇంతేనండి. ఇందులోనైతే మన టాపిక్ అంటే గంతే ఉంటుంది. స్విచ్ అకౌంట్, గూగుల్ అకౌంట్, మన గూగుల్ అకౌంట్ అంటే స్విచ్ అకౌంట్లో పెట్టుకోవద్దు. ఇదేనండి యూట్యూబ్ యొక్క ఈరోజు మనము ఇన్స్టా దీంట్లో చేసుకున్నాం. అదేనండి, ఇది మనం టాపిక్ ఏంటంటే సెట్టింగ్స్ మెయిన్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి కదా. ఇది ఎప్పుడెప్పుడు వీక్లీ వీక్లీ ఉంటుంది. ఇలా మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోతే వీక్లీ వీక్లీ అయితే your రికప్ his her అని ఉంది, దాన్ని ప్రెస్ చేసుకొని రైట్ గుర్తు పెట్టుకొని మనం ఏదో ఒకటి ఆప్షన్ పెడతారు, కరెక్ట్ పెడతారు. అదైతే వీక్లీ వీక్లీ వస్తుంది, అప్పుడైతే సెట్ చేసుకోండి మీరు. ఓకేనా? అంతే. సర్వీస్ టీమ్ ఏమైనా మనకు ప్రాబ్లం ఉందో యూట్యూబ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అందులోకి వెళ్ళి మన హెల్ప్ హెల్ప్ సెంటర్కి మనము ఏదన్నా ఇప్పుడు మనకు వ్యూస్ రావట్లేదు అనుకో, అది అది చే చేస్తాం, అట్లా చేసుకోండి. ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది. ఫీడ్బ్యాక్లో మనం వెళ్ళిపోయి చెప్పుకోవాలి యూట్యూబ్ టీంకి. ఇప్పుడు మనం ఇక్కడ జ్వరం వస్తుంది డాక్టర్ కాడికి వెళ్ళి మన కాళ్ళు వస్తున్నాయి నడుము వస్తుంది చెప్పినట్టు మనం కూడా యూట్యూబ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకైతే చెప్పొచ్చండి. ఇదేనంటే ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరైతే ఈ సెట్టింగ్ అయితే సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా వైటీ స్టూడియోలో యాప్లోకి వెళ్ళి ఒక పెన్సిల్ ఐకాన్కి వెళ్ళి డిస్క్రిప్షన్ చూసుకోండి. మన లింక్ ఏదైనా ఇచ్చుకుంటే అక్కడ ఇచ్చుకోవచ్చు. ఓకేనా, బాయ్. వీడియోస్ అయితే నచ్చింది అనుకుంటున్నా. బాయ్ అండి.